విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మిథున్ రాశి వారికి 1 జూన్ నుంచి 15th June వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. రాశి ఫలాలు చూడడానికన్నా ముందు ఒక విషయం తెలుసుకోండి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకోండి. దాని అనుసారంగానే ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే గోచరంలో గ్రహస్థితి మిథున్ రాశి వారికి అంత అనుకూలంగా అయితే లేదు. ఒకవేళ మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ సరిగ్గా ఉన్నట్లయితే నేను చెప్పబోయే విషయాలకి అంత భయపడే అవసరం అయితే లేదు. చెప్పాల్సింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జాతకం చాలా ఇంపార్టెంట్. ఇక చూసుకున్నట్లయితే మిథున్ రాశి వారికి ప్రెజెంట్ గ్రహస్థితి కనుక గమనించినట్లయితే మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో కేతు ఉండబోతున్నాడు. రాశి నుంచి 9వ స్థానం లోపల శని ఉండబోతున్నాడు. రాశి నుంచి దశమ స్థానంలో రాహు ఉండబోతున్నాడు. రాశి నుంచి ఏకాదశ స్థానంలో కుజుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల చతుర్గ్రహాలు ఉండబోతున్నాయి. అంటే దేవగురు బృహస్పతి, శుక్రుడు, సూర్యుడు, బుధుడు. ఇక వీళ్ళ పరివర్తన చూసుకుంటే 12th June రోజున శుక్రుడు మీ రాశిలో రాబోతున్నాడు. 14th June రోజున రవి, అదే రకంగా బుధుడు మీ రాశి లోపల రాబోతున్నాడు. ప్రెజెంట్ గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే ఏ గ్రహాలు మీకోసం అనుకూలంగా ఉన్నాయో అది చూసుకోండి. ఒకటి శుక్రుడు మీకోసం అనుకూలంగా ఉన్నాడు. రెండోది కుజుడు మీకోసం అనుకూలంగా ఉన్నాడు. మూడోది శని మీకోసం అనుకూలంగా అయితే ఉన్నాడు. ఈ శుక్రుడు, కుజుడు, శని ఈ మూడు గ్రహాలు మీకోసం అనుకూలంగా ఉండడం వల్ల మిథున్ రాశి వారికి ఈ గ్రహాలకు సంబంధించిన ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో, ఉద్యోగం చేస్తున్నారో, ప్రొఫెషనల్ చేస్తున్నారో వాళ్ళ కోసం బాగుంటది, వాళ్ళ కోసం బాగుంటది. మరి మిగతా వాళ్ళకి బాగుండదా అంటే బాగుండదని నేను అనట్లేదు, కాస్త మీరు అనుకున్నట్టు ఉండదు, మీరు అనుకున్నట్టయితే ఉండదు. అంటే సృష్టిలో ఒక నియమం ఉంది, మనం అనుకున్నట్టు అది అయితేనే అది మన కోసం బాగున్నట్టు, లేకపోతే కాదనుకుని మనం అనుకుంటాం. కానీ సృష్టిలో ఒక నియమం ఏంటంటే ప్రకృతి నియమం ఉన్నది.
ఏది జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, ఏం జరుగుతుందో అది మన మంచి కోసమే జరుగుతుంది. అది అర్థం చేసుకోండి. ఎండాకాలం రావడం కారణం చాలా ఉన్నాయి, వానాకాలం రావడానికి చాలా కారణాలు ఉన్నాయి, చలికాలం రావడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. కానీ ప్రకృతి తనంతు తాము పరివర్తన జరుగుతున్నాయి. అలాగే మన జీవితం లోపల ఈ రోజు 6 అవుతుంది, రేపటి రోజున 12 అవుతుంది, కానీ మళ్ళీ టైం మారుతుంటది కదా, అది ఆలోచించండి. మీరు చూసినట్లయితే ప్రస్తుతం మనం బిజినెస్ వాళ్ళు చూస్తున్నాం. బిజినెస్ కనుక చూసుకుంటే ఈ ధనురాశాధిపతి రాశి నుంచి ద్వాదశంలో ఉండడం వల్ల కాస్త బిజినెస్ వాళ్ళకి అంత అనుకూలంగా అయితే ప్రెజెంట్ మిథున రాశి వారికి లేదు. ఈ మిథున రాశి వారి ప్రెజెంట్ స్థితి కనుక చూసుకుంటే కాస్త బిజినెస్ లోపల లాస్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ఒక లాస్ అయి ఉన్నట్లయితే కాస్త ఖర్చులు పెరగబోతున్నాయి. కాస్త కొన్ని విషయాల లోపల కొన్ని అవమానం జరిగే అవకాశం కూడా ఇక్కడ మిథున రాశి వారికి కనబడుతుంది. మీకు అనిపించవచ్చు నేను చెప్పే విషయాలు మరీ ఎంత మీకు నెగటివ్ అనిపించవచ్చు. ఒకవేళ అలా కనుక అనిపించినట్లయితే వీడియో చూడకండి, ఎందుకంటే ఇది పరిస్థితి ఇలాగే ఉండబోతుంది. ఇది పరిస్థితి ఇలాగే ఉండబోతుంది. మరి ఆదుకునేవాడు ఎవరు లేడా అంటే ఆదుకునేవాడు కూడా ఉన్నాడు, ఆదుకునేవాడు కూడా ఉన్నాడు. కుజుడు మిమ్మల్ని ఆదుకుంటాడు. మీ జాతకంలో కూడా కుజుడు బాగుండాలి. ఎందుకంటే గోచరంలో ఏకాదశ స్థానం కూడా పాపకర్తరి యోగంలో ఉంది. ఒక పక్కన రవి, ఒక పక్కన రాహు. పాపకర్తరి యోగంలో ఏకాదశ స్థానం చేశారు. ఇన్కమ్ సోర్స్ ఏమి ఉండదు. ఒకవేళ రావాల్సిన డబ్బు కూడా 10 రోజులు రావాల్సిన డబ్బు 1 మంత్ పడుతుంది. రావాల్సిన డబ్బు అంత తొందరగా రాదు. మనకు అనిపిస్తుంటది ఈ రోజు రావాలి, రేపు రావాలి, ఎల్లుండి రావాలి, అంత తొందరగా అనుకున్నట్టు రాదు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కనుక చూసుకుంటే విద్యార్థులకు చాలా బాగుంది, విద్యార్థులకి చాలా బాగుంది. అని ఎవరైతే విద్యార్థులు ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలనుకుంటున్నారో, అవుట్ ఆఫ్ కంట్రీ చదువుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి చాలా బాగుండబోతుంది. పంచమ స్థానానికి ప్రత్యేకంగా కుజుడు చూస్తున్నాడు సప్తమ దృష్టితోటి. ఈ పంచమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఎవరంటున్నాడు? సప్తమాధిపతి అంటున్నాడు. ఎవరంట ఉన్నాడు? తృతీయాధిపతి అంటున్నారు. ఎవరంట ఉన్నాడు అంటే మన ధన మీ రాశాధిపతి అంటున్నాడు. కాబట్టి ప్రెజెంట్ సిచ్యువేషన్ విద్యార్థుల స్థితి ఎలా ఉందంటే కన్ఫ్యూజన్లో ఉంది, కన్ఫ్యూజన్లో స్థితి ఉంది. మనం తీసుకున్న డిసిజన్ రైటా రాంగా, ఎవరి సలహా తీసుకోవాలి, ఈ వ్యక్తి సలహా తీసుకోవాలన్నా, ఈ వ్యక్తి సలహా తీసుకోవాలన్నా, ఈ వ్యక్తి సలహా తీసుకోవాలన్నా. ఎవరైతే ఇప్పుడు ఇంటర్ పాస్ అయ్యారో, ఎవరైతే గ్రాడ్యుయేషన్ చేసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, జాబ్ చేయాలన్నా బిజినెస్ చేయాలన్నా అంటే కెరియర్ గురించి ఆలోచన పెరిగింది. కానీ డిసిజన్ ఇప్పుడు ఫైనల్ తీసుకుంటారంటే ఫైనల్ డిసిజన్ ఇప్పుడు మీరు తీసుకుంది రైట్ కాదు. మీరు ఇప్పుడు ఏదైతే డిసిజన్ తీసుకుంటారో విద్యార్థులు, అది మీకు ఇప్పుడు అనిపించవచ్చు రైట్ అని, కానీ అంత తొందరగా రైట్ అని మీరు కూడా అనిపించదు, మీకు కూడా ఒప్పుకోరు. ఎవరిదో ఏమో చెప్పారని చూసి మీరు అలా చేసుకుంటారు తప్ప అంత తొందరగా వర్కౌట్ అవ్వదు. మీ కెరియర్ గురించి డిసిజన్ ఫైనల్ ఎప్పుడవుతుంది అంటే 15th June తర్వాత ఫైనల్ అవుతుంది మీ కెరియర్ గురించి డిసిజన్. ఇక హెల్త్ పరంగా కనుక చూసినట్లయితే మిథున రాశి వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఫోకస్ పెట్టండి. మరి ఆరోగ్యం అంతా అనుకూలంగా అయితే కనిపించట్లేదు ఇక్కడ మిథున రాశి వారికి. మీరు ఆరోగ్యం పట్ల కనుక ఫోకస్ కాస్త బాగున్నట్లయితే పర్వాలేదు, మరింత దిగులు పడే అవసరం లేదు.
కాస్త చిన్న చిన్న విషయాల లోపల దెబ్బలు తగ్గడము, కాస్త కొన్ని విషయాల లోపల గొడవలు అవ్వడము, ఇది దాని గురించి హెల్త్ పాడైపోవడం, డిప్రెషన్లో వెళ్ళడం, ఇది మీతోటి అవుతుంది. అని ద్వాదశ స్థానం లోపల చతుర్గ్రహి ఉండడం వల్ల ఇది ట్రావెలింగ్ కూడా అవుతుంది. మీరు చేసే ట్రావెల్ లోపల కాస్త సరిగ్గా భోజనం కావచ్చు, సరిగ్గా వసతి గృహాలు లేకపోవడం వల్ల కావచ్చు, కాస్త హెల్త్ పాడే అవకాశం అయితే కనబడుతుంది. ప్రేమ జీవితంలో కనుక చూసుకుంటే మిథున రాశి వారికి ప్రేమ జీవితం లోపల ఈ 15 రోజులు అంత చక్కగా అయితే కనిపించట్లేదు. మరి ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతుంటే, మరి ప్రతి చిన్న విషయానికి చిన్న చిన్న విషయాలు కాస్త గొడవలు అవుతుంటే తగులయ్యే అవకాశం అయితే మామూలుగా ఎక్కువైతే కనబడుతున్నాయి. సంతోషంగా కూర్చొని మాట్లాడుకునే స్థితి కనిపించలేదు. చిన్న చిన్న విషయాలకి మరి అనుమానం పడే అవకాశం కూడా ఉండబోతుంది. ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకుంటే ఫైనాన్షియల్ కండిషన్ ఇక్కడ మిథున రాశి వారికి ఒక విషయం తెలుసుకోండి. ఈ ధనాధిపతి చంద్రుడితో పక్కకు వదిలేయండి. ఈ ఏకాదశాధిపతి ఏకాదశ స్థానంలోనే ఉండడం వల్ల కుజుడు ఈ స్థానాధిపతి కనుక చూసుకున్నట్లయితే పాపకర్తరి యోగంలో ఉన్నాడు. ఒక పక్కన రవి, ఒక పక్కన రాహు. కాబట్టి ఇన్కమ్ సోర్స్ లోపల కాస్త స్టక్ అయ్యే అవకాశం ఉండబోతుంది. కాస్త స్టక్ అయ్యే అంటే మీరు ఏదైతే అంచనాలు వేసుకున్నారో ఆ అంచనాలకి మీరు రీచ్ అవ్వరు. రీచ్ ఎప్పుడు అవుతారు? ఎప్పుడైతే ఈ శుక్రుడు మారుతాడు, ఎప్పుడైతే ఈ కుజుడు ఎప్పుడైతే బుధుడు రవి మారుతారో అప్పుడు మీ ఫైనాన్స్ లోపల మార్పు జరుగుద్ది. అంటే ఎగ్జాక్ట్లీ మీకు చెప్పాలంటే మీరు అర్థం చేసుకోండి, 12th June తర్వాత మీ ఇన్కమ్ సోర్స్ లోపల మార్పు అవుతుంది. లక్ గురించి లాస్ట్ మాట్లాడుకుందాం. మ్యారీడ్ లైఫ్ కనుక చూసుకుంటే అంటే దాంపత్య జీవితం బాగుంటుంది. దాంపత్య జీవితం అయితే బాగానే ఉంటుంది. మరి అంత గందరగోళం అయితే స్థితి అయితే లేదు. కాస్త ఏంటంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కాస్త వాళ్ళ ఆరోగ్యంకి కాస్త ఖర్చు అయ్యే అవకాశం ఉండబోతుంది. దాంతోపాటు మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళ లైఫ్ లోపల తీసుకునే నిర్ణయాల వల్ల మీరు కొన్ని విషయాల్లో బాధపడే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక ఫ్యామిలీ లైఫ్ కనుక చూసుకుంటే ఫ్యామిలీ లైఫ్ లోపల మిథున రాశి వారికి కాస్త బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతల్ని సరిగ్గా నెరవేర్చుకోవాలనుకున్నట్లయితే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మా వాళ్ళు చెప్పిన మాట వినండి. ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి. ప్రాబ్లం లేని వ్యక్తి ఎవరు లేరు, నాతో సహా. అందరికీ ఏదో విధంగా కాస్త ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఈ టైంకి మీకు ప్రాబ్లం ఉన్నట్లయితే మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూర్చొని మాట్లాడండి, సొల్యూషన్ తీయండి. ఆ సొల్యూషన్కి 100% మీకు సొల్యూషన్ దక్కి తీరుద్ది. అందరిని మార్గం కూడా మీకు దక్కి తీరుద్ది. జాబ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి జాబ్ లోపల కాస్త ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అయితే ఉంది. ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అని మీరు అనుకున్న చోటు జాబ్ ట్రాన్స్ఫర్ అవుద్దా అంటే అక్కడ కనిపించట్లేదు. మీ ఇష్టం లేని చోటు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. అని ఒక మాట తెలుసుకోండి మీరు, ఈ దశమ స్థానం కూడా ఒక పాపకర్తరి యోగంలోనే ఉంది. కుజుడు శని పాపకర్తరి యోగంలో ఈ రాహు పెట్టడం వల్ల ఈ పాప స్థితి గ్రహ దశమ స్థానం లోపల కాస్త కార్యక్షేత్రం లోపల తప్పు చేయకుండా నిందించడము, పని చాలా తక్కువ ఉన్న మన కోసం ఎక్కువ వెయిట్ చేయించుకోవడము, అంటే ఒక రకం చెప్పండి మనం చేసే పని చోటు మనతో రాజకీయం జరగడము, ఇది మీతో అవుతుంటది. కాస్త కోపం కూడా ఎక్కువగానే మీతోటి వస్తుంటది. జాబ్ గురించి కాస్త మీకు కొన్ని విషయాల లోపల ఇబ్బంది అయితే స్థితి అయితే ఉండబోతుంది. ఇక లాస్ట్ మిగిలింది అదృష్టం మీకోసం ఎలా ఉంది? ఈ 15 డేస్ అదృష్టం మీకోసం 42% ఉండబోతుంది. ఈ 42% నేను ఏ విధంగా చెప్పానంటే గోచరంలో గ్రహస్థితి ఆధారంగా అయితే చెప్పడం జరిగింది. గోచరంలో గ్రహస్థితి ఆధారంగా ఈ అదృష్టం మీకోసం చెప్పడం జరిగింది. ఒకవేళ అదృష్టం మరీ చాలా బలంగా పెంచుకోవాలనుకుంటున్న వారు ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో వాళ్ళు ఒక పని చేయండి. ఊరు వదిలేసి ఒక 2-3 డేస్ బయటికి వెళ్ళండి. 2-3 డేస్ బయటికి వెళ్ళండి. అలా చేస్తే ఏమవుద్ది? అంటే 2-3 రోజులు ఊరు వదిలేసి బయట వెళ్తే ఏమవుతుంది? మైండ్ ఫ్రెష్ అవుతుంది, మనసు ఫ్రెష్ అవుతుంది, వాతావరణం కొత్తది అవుతుంటుంది. మళ్ళీ మీరు ఎప్పుడైతే నెగిటివ్ ప్లేస్కి వస్తారో, మీరు ఉన్న చోటుకి వస్తారో అప్పుడు అంతా ఫ్రెష్నెస్ అవ్వడం వల్ల మీ వాతావరణం కొత్తగా అయితే అవుద్ది. ఇక పరిహారాలు కూడా వీళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 3 డేస్ తర్వాత మన ఛానల్ లోపల పరిహారం చెప్పడం జరగబోతుంది. అది వీడియో తప్పకుండా మీరు చూడండి. శ్రీమాత.